ఇంకొక కేసు కూడా తన మీద హత్యాయత్నం కేసు పెట్టాడు మే పదమూడవ తారీఖున ఎన్నికల ఎన్నికల సమయంలో పాల్వాయి గేట్ అనే పోలింగ్ కేంద్రం దగ్గర తాను అక్కడికి వెళ్ళినప్పుడు జరిగిన ఘటన మీద అసలు ఎందుకు ఆ ఘటన జరిగింది ఎవరైనా కొంచెం కొద్దో గొప్ప కనీసం ఆలోచన చేసేవాళ్ళు ఎవరైనా ఆలోచన చేయాలి కదా అక్కడ ఉన్న ఎస్సీలను ఆ గ్రామంలో ఉన్న సామాజిక వర్గం వాళ్ళు గ్రామంలో ఉన్న బూతులు లేకపోయి ఎవరు ఓట్లు వేసే పరిస్థితి లేకుండా ఉన్నప్పుడు ఎమ్మెల్యే అక్కడికి ఆ గ్రామానికి వెళ్ళినప్పుడు ఎమ్మెల్యే ఆ పరిస్థితిని చూసి ఎస్పీకి నాలుగు సార్లు పది సార్లు సార్లు ఫోన్ చేసినా కూడా ఎస్పీ రాని పరిస్థితిలో ఉన్నప్పుడు కనీసం సిఐని ఎస్ఐని కూడా పంపించని పరిస్థితిలో ఉన్నప్పుడు అంత అటువంటి బూత్లో సెన్సిటివ్ బూత్లో కేవలం ఒకే ఒక్క హోంగార్డును పెట్టి బూతులు నడుపుతూ ఉన్నారు అటువంటి పరిస్థితిలో అన్యాయం జరుగుతూ ఉందని చెప్పడం కోసం అన్యాయం జరుగుతూ ఉన్న వాళ్ళ పక్షాన్ని నిలబడడం కోసం ఎమ్మెల్యే లోపలికి పోయి లోపలికి పోయి ఈవీఎంను పగలగొట్టే కార్యక్రమం జరిగింది ఎందుకు ఈవీఎం ఈవీఎంలో నిజంగానే ఎమ్మెల్యేగానే ఎమ్మెల్యేనే రిగ్గింగ్ చేసుకుంటా ఉంటే ఎమ్మెల్యేకి అక్కడ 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 నిజంగానే ఎమ్మెల్యే పరిస్థితి అంత బాగుండింటే ఎందుకు ఎమ్మెల్యే ఈవీఎం పగలకొడతాడు అక్కడ పరిస్థితి బాగలేదనే కదా అన్యాయం చేస్తూ ఉన్నారనే కదా అక్కడికి పో అక్కడ అక్కడికి పోయినప్పుడు అన్యాయం చూశాడు కాబట్టే కదా ఈవెంట్ చట్టాడు ఆ ఈవీఎం ఏదైతే పగలు కొట్టిన కేసులో ఏదవుతుందో తనకు బెయిల్ వచ్చింది ఈరోజు తాను బెయిల్ అక్కడ లోపల ఉన్నది ఈవీఎం పగలు కొట్టిన కేసులో కాదు తన లోపల ఉన్నది ఈవీఎం పగలు కొట్టిన కేసులో అన్యాయం జరిగింది అని చెప్పి అన్యాయం జరుగుతూ ఉన్న పరిస్థితిలో ఎమ్మెల్యే అక్కడికి పోయి అడ్డుకునే కార్యక్రమంలో అది జరిగింది అని చెప్పి కోర్టులు కూడా గుర్తించాయి కాబట్టి తనకు బెయిల్ వచ్చింది కానీ బెయిల్ కానీ మళ్ళీ ఆ తర్వాత ఏం జరిగింది ఆ ఇన్సిడెంట్ జరిగిన పది రోజుల తర్వాత ఆ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఆ ఇన్సిడెంట్ జరిగిన ఆ ఇన్సిడెంట్ జరిగిన పది రోజుల తర్వాత అంటే మే ఇరవై మూడవ తారీఖున ఎమ్మెల్యే అక్కడికి అక్కడికి వెళ్ళి హత్యాయితనం చేశాడట అదే పోలింగ్ బూత్ లేక పదే పోలింగ్ బూత్లో హత్యాత్తనం చేసిన ఎవడన్నా బుద్ధునోడు ఎవడైనా నమ్మదానికి ఉందాయా ఎవడన్నా ఎమ్మెల్యే అనేవాడు అక్కడికి పోయినప్పుడు వాళ్ళ వాళ్ళ దూర వాళ్ళు అక్కడ వాళ్ళు చేస్తూ ఉన్న రిగ్గింగు ఎమ్మెల్యే దానికి అడ్డుకునే కార్యక్రమం చేస్తూ ఉంటే ఎమ్మెల్యే అక్కడికి పోయి ఎమ్మెల్యే హత్యాయతనం చేస్తాడా చెప్పడానికైనా అర్థం హాహా హద్దు పొద్దు ఉండాలి కదా పది రోజుల తర్వాత ఎమ్మెల్యే హత్యాయుతనం చేశాడు అని చెప్పి కేసు పెడతాడు పది రోజుల తర్వాత ఇప్పుడు నిజంగానే నిజంగానే అటువంటి ఇన్సిడెంట్ జరిగిందంటే సిట్టు పదిహేడో తారీఖు నుంచి మే పదిహేడో తారీఖు నుంచి ఇరవై తారీఖు లోపల మధ్యలో ఇచ్చిన రిపోర్ట్లో ఆ సిట్లో అది చెప్పాలి కదా ఇది జరిగింది ఎమ్మెల్యే అనే వ్యక్తి హత్య హత్యాతనం చేసే కార్యక్రమం చేశాడు అని చెప్పి రావాలి కదా మరి ఎందుకు సిట్ రిపోర్ట్లో రాలేదు అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మీరు నెల్లూరు జైలు ముందు నిలబడి కొన్ని మాటలు మాట్లాడుతూ ఉన్నారు మిమ్మల్ని సూట్గా అడగదలుచుకున్నాం నువ్వే ఒక పెద్ద నేరస్తుడివి వెళ్ళి ఇంకొక నేరస్తుడికి మద్దతు పలుకుతూ ఉన్నావు ఇది ఏ మాత్రం నాకు సమంజసమా పినేలి పిన్నేలు రామకృష్ణారెడ్డి గారి గురించి కొన్ని మాటలు మాట్లాడేవయ్యా నువ్వు నిన్ను సూటిగా అడగదలుచుకున్నావు జగన్మోహన్ రెడ్డి నువ్వు ఒక ఎమ్మెల్యేవి ప్రస్తుతం ఒక మాజీ ముఖ్యమంత్రివి ఈరోజు నువ్వు ఒక నేరస్తుడి దగ్గరికి వెళ్ళి ములాఖాత్తుల్లో మిలాఖాత్ అని ఒకప్పుడు అన్నావు కదా ఈరోజు అదే మిలాఖాత్తులకు నువ్వు వెళ్ళి ఏం చేసావో తెలిసి బయటకు ఏం మాట్లాడుతు ఒక నేరస్తుడు ఒక రౌడీ మాట్లాడతాడు చూడండి వీధి రౌడీ ఆ విధంగా మాట్లాడుతున్నావు నువ్వు ఒక ఎమ్మెల్యేవి అది గుర్తుపెట్టుకో ఒక ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు హుందాతనం లేకుండా నోటి కెట్టొస్తే అటు మాట్లాడేవా అందుకని ప్రజలు నిన్ను ప్రతిపక్ష హోదా లేకుండా చిత్తు చిత్తుగా ఓడించి నీ పార్టీని దాదాపుగా నూట అరవై నాలుగు స్థానాల్లో ఓడించారు నూట డెబ్బై స్థానాల్లో మీరు ఇప్పుడు నూట అరవై నాలుగు స్థానాలు మిమ్మల్ని ఓడించారంటే ప్రజలు మిమ్మల్ని ఎట్ట చీగొట్టారో ఒకసారి అర్థం చేసుకోండి ఇంకా మీ పద్ధతి మార్చుకోకుండా మీ తీరు మార్చుకోకుండా బయటకు వచ్చి ఏది పడితే అది మాట్లాడాలంటే కరెక్ట్ పద్ధతి కాదు జగన్మోహన్ రెడ్డి గారు పిన్నేలు రామకృష్ణారెడ్డి అమాయకుడు అంటూ ఉన్నావు అడు అనేక మంది బడుగు బలహీన వర్గాల సంబంధించిన అనేక వ్యక్తులు గొంతులు కోసిన వాణ్ణి వేధించిన వాణ్ణి అమాయకుడు సౌమ్యుడు అంటారా జగన్మోహన్ రెడ్డి సూటిగా అడుగుతూ ఉన్నాం సమాధానం చెప్పు అదేవిధంగా ఇంకొక మాట అంటూ ఉన్నాం ఈవీఎం పగలగొట్టాడు ఏమంటే అక్కడ ఓట్లు పడలేదు కాబట్టి పగలగొట్టాడు అంటున్నావు నువ్వు నిజంగా ఈ మాట ఎలా అనగలుగుతున్నావు నీకు నిజంగా ప్రజాస్వామ్యం పైన గౌరవం ఉందా జగన్మోహన్ రెడ్డి ప్రజాస్వామ్యంలో ఒక ఈవీఎం పగలగొట్టడం అనేది అతి పెద్ద నేరం అలాంటి ఈవీఎం పగలగొట్టిన వ్యక్తిని అడ్డంగా దొరికిపోయిన దొంగని ఈరోజు వెనకేసుకొని మాట్లాడుతున్నావంటే నువ్వు ఎమ్మెల్యేగా కూడా అనర్వుడివి ఈ రాజకీయాల్లో ఉండడానికి కూడా నువ్వు అనర్వుడివి అది గుర్తుపెట్టుకో జగన్మోహన్ రెడ్డి ఇంకొక మాట అన్నావు ఏమన్నావో తెలుసా మేము హెచ్చరిస్తున్నాం చంద్రబాబు నాయుడు ఏముంది ఎందుకు హెచ్చరిస్తావు రౌడీలను జైల్లో పెట్టినందుకు భూ కబ్జాలు చేసిన వాళ్ళందరినీ మందలించి పేదవాళ్ళకి భూములు ఇస్తూ ఉన్నందుకు నువ్వు హెచ్చరిస్తావా ఏం మాట్లాడుతున్నావు అసలు నువ్వు ఒక రౌడీలా మాట్లాడుతున్నావు మారు నువ్వు ఒక శాసనసభ్యుడివి అది గుర్తుపెట్టుకో అది గుర్తుపెట్టుకో మాట్లాడితే గౌరవం ఉంటుంది లేదు నేను ఇట్టే మాట్లాడతా నా తీరింతే ఎందుకంటే మా తాత రాజారెడ్డి పెద్ద రౌడీ బ్రిటిష్ బ్రిటీషో పాలిగాడుగా పనిచేసిన రౌడీ మా నాన్న రౌడీ నేను రౌడీని నేను రౌడీలాగే ఉంటా అంటే తెలుగుదేశం ప్రభుత్వంలో చట్టం తన పని తాను చేసుకోబోతుంది రౌడీలు జైల్లో ఉండాలి మంచి వాళ్ళు బయట ఉండాలి ఇది తెలుగుదేశం పార్టీ సిద్ధాంతం నేను రౌడీజం చేస్తా హెచ్చరిస్తా అంటే నీకు కూడా రేపు శ్రీకృష్ణ జన్మస్థానానికి వెళ్తారు జగన్మోహన్ రెడ్డి గారు పద్ధతి మార్చుకోండి మీకు నిజంగా చిత్తశుద్ధి నుంటే పిన్నెల రామకృష్ణారెడ్డి చేసిన తప్పుకి నువ్వు మద్దతు పలుకుండేవాడివి కాదు నువ్వు మద్దతు పలుకుతున్నావు అంటే ఈరోజు ఏంటంటే నువ్వు ఇంకా పెద్ద రౌడీ అయి ఉంటావు అందుకని చెప్పి మారు ఎందుకంటే ఇన్నేళ్లలో నువ్వు ఈరోజు వచ్చి మీడియా ముందు ఎట్లా పడితే అట్లా మాట్లాడుతున్నావు జగన్మోహన్ రెడ్డి గతంలో ఐదేళ్ళు నువ్వు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు ఒక్క రోజన్నా ప్రజా సమస్యల గురించి ఇలా మాట్లాడావా మాట్లాడలేదే ఈరోజు మాత్రం నీ బినామీ నీ తోటి రౌడీ ఈరోజు తప్పు చేసి జైలుకెళ్తే మాత్రం బయటకు వచ్చావే నీ పెత్తందారి బుద్ధి బయట పెట్టించుకున్నావే ఒక్కరోజన్నా ఒక్క దళిత ఎమ్మెల్యే కన్నా అపాయింట్మెంట్ ఇచ్చావా దళిత మంత్రులకు అపాయింట్మెంట్ ఇవ్వలేదు ఏంటంటే నీ చుట్టూ నీ సొంత సామాజిక వర్గాన్ని పెట్టుకో ఉన్నావు ఈరోజు ఒక రౌడీ జైలుకి వెళ్తే బెంగళూరు నుంచి పరిగెత్తుకుంటూ వచ్చి ములాకత్తులకి వెళ్తున్నావు అంటే నువ్వు ఎవరికి ఏమి ఇస్తున్నట్టు ఏం మెసేజ్ ఇస్తున్నావు నేను రౌడీలు అండగా నిలబడతా గుండాల కండగా నిలబడతా అని మెసేజ్ ఇస్తున్నావా మారు పద్ధతి మార్చుకో ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్నావు ఇట్టే కొనసాగితేరే భవిష్యత్తులో ఆ ఎమ్మెల్యే పదవి కూడా పోతుంది శ్రీకృష్ణ జన్మస్థానానికి వెళ్తారు జగన్మోహన్ రెడ్డి గారు పద్ధతి మార్చుకోండి మీ పెత్తందారి బుద్ధి మార్చుకోండి ఈ హెచ్చరింపులు తగ్గించుకోండి అవినీతి పనులకు అండగా నిలబడడం తగ్గించుకోండి ఎందుకంటే మీకు ఎంత చెప్పినా మారరనుకుంటా ఎందుకంటే నా నీలాంటి వాడికి మూర్ఖులకి వినేటుగా ఉంటే నువ్వు ఎప్పుడో ప్రభుత్వంలో ఉండేటప్పుడే నీ తోటి మంత్రులు అధికారులు చెప్పు ఉండేట్టు వినుంటావు ఆ విధంగా వినకుండా నేట్టి వచ్చావు ఇంకా ఎట్టే పోతే భవిష్యత్తు ఉండదు మారు హుందాతనంగా ఉండు గౌరవంగా ఉండు ఒక ఎమ్మెల్యేవి అది గుర్తుపెట్టుకొని మాట్లాడు వీధి రౌడీలా మాట్లాడద్దు ఫైనల్గా చెప్పేది నీకు అదే